పరిస్థితి ఉంది. ఒక మాట మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ రాకముందు చాలామంది సన్నాసులు అవాకులు చెవాకులు పేరినారు. తెలంగాణ వస్తే ధరలు పడిపోతాయని చెప్పినారు. కానీ ఇవాళ ధరలు ఎట్లున్నాయి భూములే మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. యాదగిరి గుట్ట దగ్గర అయితే పొద్దునో రేటు, మధ్యాహ్నమో రేటు, సాయంత్రమో రేటు, ఇలా కోట్ల రూపాయలే ఉంది తప్ప లక్షల రూపాయల మాట లేదు అని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ బ్రహ్మాండంగా భూముల ధరలు పెరిగినాయి. అందుకే ఈరోజు భూమి లేని నిరుపేదలకు కూడా సాయం జరగాలని బీమా కానీ, సన్న బియ్యం కానీ, సౌభాగ్య లక్ష్మి కానీ, గృహ నిర్మాణం కానీ నిన్న నేను ప్రకటించున్నాను. అదేవిధంగా మీ ఆశీస్సులతో మీరు మళ్ళీ గెలిపిస్తే తప్పకుండా మీ సేవలో భువనగిరి హైదరాబాద్ సమీప ప్రాంతం కాబట్టి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకొని తీసుకొని పోతామని మీకు మనవి చేస్తూ, ఎన్నికల తర్వాత మళ్ళీ నేను తప్పకుండా బస్వాపూర్ ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్కు వచ్చినప్పుడు మిమ్మల్ని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి మీ అందరి దర్శనం కూడా చేసుకుంటానని మనవి చేస్తూ, పైళ్ల శేఖర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండన్నా, మూడు గంటలు ఉండన్నా, ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే వాళ్ళు చేతులు లేవట్టుంది. ఇక కెమెరాలు తీయాలి. కరెంటు ఇరవై నాలుగు.